ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మన కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి మళ్ళీ మన కుటుంబంలో జన్మిస్తారా అన్న సందేహం కలుగుతుంటుంది. సహజంగా మనకి గీతలో చెప్పింది కూడా, పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించినవాడు పుట్టక తప్పదు అని చెప్పేసి మరి మనం గీతలో విన్నాము. వాస్తవంగా మన పెద్దవాళ్ళు తెలియచేసేది ఏంటంటే, కొన్ని మనం చూడటం అనేది కూడా జరిగింది, యథార్థంగా వినటము చూడటం అనేది కూడా జరిగింది. నేను చాలా విన్నాను. ఒక వ్యక్తి ఆ కుటుంబంలో మరణిస్తే వాస్తవంగా మా నోటీసు కూడా వచ్చినాయి, తిరిగి అదే కుటుంబంలో జన్మించటము అనేది కాకపోయినా మరొక కుటుంబంలో జన్మించటము అనేటువంటిదైతే విన్నాము, యథార్థంగా చూసాం కూడా. ఈ మధ్యకాలంలోనే మనం గమనిస్తే కనుక రాజస్థాన్లో కూడా అలా జరిగిందిట, బాగా ప్రచారంలో కూడా వచ్చింది. ఒక పాప ఒక కుటుంబంలో సరే చనిపోయిన తర్వాత ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల పాప అంతా మాట్లాడుతూ ఉండేదట. ఆ మాట్లాడిన తర్వాత కూడా ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి సైకాలజిస్ట్ దగ్గర కావచ్చు, డాక్టర్స్ దగ్గరికి అంతా చూపిస్తే ఎలాంటి ప్రాబ్లం లేదు పాపకి అన్నారు. కానీ ఏవో అన్నీ చెప్తున్నదట. తీరా చూస్తే అక్కడి నుంచి 35-40 కిలోమీటర్ల దూరంలో ఒక ఇంట్లో గ్యాస్ పేలి ఒక పాప చనిపోతే, ఆ చనిపోయినటువంటి ఆ పాప ఏమేం మాట్లాడి ఏమేం విశేషాలు జరిగినాయి అవన్నీ కూడా ఈ చిన్న పాప చెప్తున్నదట. చిన్న పిల్ల, ఒక 2 సంవత్సరాల పిల్ల, 3 సంవత్సరాల పాప, మొత్తానికి చిన్న పిల్లట. అవన్నీ కూడా చెప్తున్నదట. అంటే ఆమె గుర్తున్నవి మొత్తం కూడా, అంటే ఆ కుటుంబంలో జరిగినటువంటి మొత్తం కూడా, వాళ్ళ ఆ ఇంటికి వెళ్ళటము, వాళ్ళ అమ్మని నాన్నని గుర్తుపట్టటము, అలా అసలు ఆ అమ్మాయి చెప్పే విషయాలన్నీ వింటే అందరూ షాక్ అయ్యారట. అవంతా కూడా యథార్థమే. మరి ఈ అమ్మాయికి ఎవరు చెప్పించింది కాదు కదా. కానీ అంతా కూడా ప్రాక్టికల్గా అన్నీ చెప్పేదట. అంతకు మునుపు ఏం జరిగింది, ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నది, ఏం మాట్లాడింది, ఏం తిన్నది, ఎక్కడ ఆడుకున్నది, ఎవ్రీథింగ్ చెప్పేదట. సరే, ఇటు మరి వీళ్ళ మరొక కుటుంబంలో జన్మించింది పాప. ఇప్పుడు ఆ పాప 2 కుటుంబాల మధ్య ఉంటున్నదట. చక్కగా 2 కుటుంబాలతో కూడా బాగుంటున్నదట. గత జన్మలో ఆ తల్లిదండ్రులతోటి, ఈ జన్మలో ఈ తల్లిదండ్రులతోటి పాప వాస్తవంగా, అంటే ఇది విన్నాము రాజస్థాన్లో జరిగింది అని చెప్పేసి, యథార్థంగా జరిగిందిట. అలాగే మరికొంతమంది కూడా తెలియచేస్తుండేవాళ్ళు, ఈ కుటుంబంలోని వాళ్ళు మళ్ళీ ఇదే కుటుంబంలో ఎవరో ఒకరి కడుపున తప్పనిసరిగా పుడతారు అని చెప్పేసి.
అది ఇలా మేము విన్నాము అని కూడా మన పెద్దవాళ్ళు తెలియచేసినవి కూడా ఉన్నాయి నాన్న. నిజంగా అలా జరుగుతుందా జరగదా అంటే అందరికీ అన్నీ జరగకపోవచ్చు, కానీ కొన్ని కేసెస్ అయితే వినటం అయితే జరిగింది యథార్థంగా. అలాగే వాస్తవంగా నాకు చాలా సంవత్సరాల క్రితం యథార్థంగా 2012-13 ఆ టైంలో ఒక పిల్లవాడు మామూలుగా క్యాజువల్గా జాతకము అనేది చూపించుకోవడానికి వస్తే, మరి వీడి జాతకంలో ఇలా ఉంది అని చెప్పి తల్లిదండ్రులకు తెలియచేయడం జరిగింది. అంతకుముందు వాళ్ళకి ఏం తెలియదు. వీడి జాతకంలో అయితే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి నాన్న, కాస్త ఏదన్నా సరే ఇబ్బంది అని అనిపిస్తే మాత్రం వెంటనే డాక్టర్ని అప్రోచ్ అవ్వండి అని యథార్థంగా జరిగిందే తెలియచేస్తున్నా. వాళ్ళు సరే తర్వాత ఏదో సైడ్ నొప్పి అని అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళారట. పిల్లవాడు సైడ్ నొప్పి అంటే మొత్తానికి అక్కడ కన్ఫర్మ్ అయింది పిల్లవాడికి క్యాన్సర్ అటాక్ అయింది అని చెప్పేసి. సరే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారట. చక్కగా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. వాడు దాన్ని వాడు కాలేజీకి వెళ్ళొస్తున్నాడు. ఆ తర్వాత ఏదో మొత్తానికి చాలా సిక్ అయిపోయి పిల్లవాడు మరణించాడు. బీటెక్ ఏదో హయ్యర్ ఎడ్యుకేషనే పిల్లవాడు చదువుతూ తను మరణించాడు. మరణించిన తర్వాత ఒక్కగానొక్క కొడుకు, ఈవిడ ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంది. తర్వాత రీకనలైజేషన్ చేయించుకుందిట ఆమె. సార్ బాబు ఇట్లా చనిపోయాడమ్మా అని చెప్పేసి వచ్చారు. కానీ నీ జాతక రీత్యా అయితే మళ్ళీ సంతాన భాగ్యం ఉంది నాన్న, మీరు అయితే ప్రయత్నం చేయండి, సంతాన భాగ్యం ఉంది అంటే సరే అని చెప్పేసి వాళ్ళు రీకనలైజేషన్ చేయించుకుంటే బాబు ఏ రోజైతే వాడు పుట్టాడు, మరణించినటువంటి బాబు ఏ రోజైతే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉందో అదే నెల అదే తేదీన ఒక చిన్నవాడు కుమారుడు జన్మించాట. వాళ్ళకి వాస్తవంగా తెలియచేస్తున్నా, ఇది జరిగింది అదే రోజున. ఏ నెల సంవత్సరం మారింది తప్ప నెల డేటు మాత్రం అదే. వాళ్ళేమనుకుంటా అంటే ఆ చనిపోయిన ఆ బాబే మళ్ళీ పుట్టాడు అని చెప్పేసి అదే పేరు పెట్టారుట. ఇదైతే ప్రాక్టికల్గా జరిగింది. మరి బహుశా అదే బాబు అయి ఉండొచ్చా కాదా అనేది అయితే తెలియదు, కానీ అదే డేట్న జన్మించాడు. ఇలాంటివి మరి కొంతమందికి ఆ తర్వాత కూడా మరొకరు వచ్చారు. వాళ్ళు వాళ్ళ బాబు సైకిల్ నుంచి కింద పడి చనిపోయాడు అని చెప్పేసి ఏదో ఒక గుడికి వెళ్ళొస్తూ చనిపోయాడు అని. ఆ తర్వాత వాళ్ళు కూడా మళ్ళీ ప్రయత్నము అనేది చేశాక రీకనలైజేషన్ చేయించుకొని ప్రయత్నం చేశాక మళ్ళీ బాబు పుట్టాడట. వాళ్ళేంటి ఆ బాబే మాకు పుట్టాడు అని చెప్పేసి ఒక నమ్మకం. కొన్ని పరిహారాలు అనేవి ఉంటాయి నాన్న, వాస్తవంగా తెలియచేసిన సందర్భం వచ్చిందని. వాళ్ళకి ఒక ప్రతిమ ఒక వస్తువు అనేది ఇచ్చి ఇట్లా ఇన్ని రోజులు బొట్టు పెట్టాలి అని, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫలానా ప్రదేశానికి వెళ్ళాలి కంపల్సరీ అని కొన్ని రెమెడీస్ అనేది తెలియచేసిన తర్వాత చక్కని సంతానం, మళ్ళీ పుత్ర సంతానము అనేది కలిగింది వాళ్ళకి.
సో ఏది ఏమైనా సరే వాస్తవంగా అది మన నమ్మకం నాన్న, యథార్థంగా మన నమ్మకం, విశ్వాసం. మన పెద్దవాళ్ళు పూర్వీకులు తెలియచేసేది మాత్రం అదే కుటుంబంలో మళ్ళీ జన్మిస్తారు అనేది వాళ్ళ విశ్వాసం, నమ్మకం. కానీ తప్పనిసరిగా మరి మరొక జన్మ ఉంటుంది, మరొక వ్యక్తికి మరొక కుటుంబంలో పుడతారు అని అయితే పెద్దవాళ్ళు తెలియచేస్తుండేవాళ్ళు. అదేకాక వీళ్ళు ఆచరించవలసిన, చేయవలసినటువంటి ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయి అన్నప్పుడు అకారణంగా మరణిస్తే అకాల మరణము అంటారు. అలా గనక మరణించి ఉంటే మరి అవన్నీ కూడా కంప్లీట్ చేయటం కోసము వాస్తవంగా పెద్దవాళ్ళు తెలియచేసేవాళ్ళు. మరి అవన్నీ కూడా పెండింగ్లో ఉండి ఆ తర్వాత కనుక అంటే అనుకోకుండా మరణిస్తే ఆ ఆత్మ అనేది అక్కడక్కడక్కడక్కడే తిరుగుతుందిట. ఎవరో ఒకరి కడుపున మస్ట్ కంపల్సరీ పుడతారు అని చెప్పేసి అయితే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు నాన్న, పెద్దవాళ్ళు అయితే తెలియచేస్తుండేవాళ్ళు. మనకి టాపిక్ అదే కుటుంబంలో జన్మిస్తారా అని చెప్పేసి, జన్మ అనేది ఉంటుంది అంటారు, కానీ ఆ కుటుంబంలోనే జన్మిస్తారా అనేది మాత్రం వాస్తవంగా చాలా తక్కువ మందికి బహుశా ఉండొచ్చేమో. కానీ మళ్ళీ మరొకరికి కడుపున పుట్టటము అనేది మాత్రం వినటం జరిగింది. అంటే వాళ్ళు గతం తెలియచేస్తుండేవాళ్ళు, ఇంతకు మునుపు వాళ్ళు ఏం చేశారు ఏంటి అనేది మాత్రం తెలియచేసేవాళ్ళు నాన్న. వాస్తవంగా అయితే సరే, ఏది ఏమైనా ఒక నమ్మకం, విశ్వాసం ఇవన్నీ కూడా మరి మరణించిన వాళ్ళు మళ్ళీ అదే కుటుంబంలో పుడతారా అన్నదానికి వాస్తవంగా అయితే మరొక జన్మ అనేది అయితే ఉంటుంది అనేవాళ్ళైతే పెద్దవాళ్ళు తెలియచేసేవాళ్ళు. అవి వినటం అనేది అయితే జరిగింది నాన్న యథార్థంగా. ఇలాంటివి చాలా కేసెస్ని విన్నాము, చాలా కేసెస్ విన్నాము. సో మళ్ళీ మరొకరి కడుపున పుట్టటము అనేటువంటిదైతే ఉంటుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. మన అదే కుటుంబము అని కాకపోయినా ఈ విధంగా అయితే చాలా ఎక్స్పీరియన్సెస్ వినటము అనేది జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.